టాలీవుడ్ ఇండస్ట్రీ నీ ఒక్కడి సొంతం కాదు, ఇక నీ పని అయిపోయింది మహేష్ అన్న అంటూ Allu Arjun సంచలనమైన కామెంట్స్. గుంటూరు కారం గురించి ఇప్పుడు మాత్రం ఐకాన్ స్టార్ Allu Arjun ఇలాంటి కామెంట్స్ చేయడం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. ఐకాన్ స్టార్ Allu Arjun ఈయన నటన గురించి, ఈయన యొక్క అద్భుతమైన మేనియా గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క వేరియేషన్ చేంజ్ చేస్తూ అభిమానులకి ఫుల్ మీల్స్ పెట్టేస్తారు బన్నీ. మరి అలాంటి బన్నీ ఇప్పుడు మాత్రం సూపర్ స్టార్ మహేష్ బాబు యొక్క గుంటూరు కారం యొక్క ట్రైలర్ని చూసి ఫుల్ ఖుషి అయిపోయి కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఈ సంక్రాంతికి సినిమాల సందడి కాస్త ఎక్కువగానే ఉన్న అందరి కన్ను గుంటూరు కారం చిత్రం మీదే ఉంది. మహేష్ బాబు, శ్రీలీల, మీనాక్షి చౌదరి కాంబినేషన్లో త్రివిక్రమ్ ఈ చిత్రాన్ని రూపొందిస్తూ ఉన్నారు. మహేష్ త్రివిక్రమ్లది ఇది హ్యాట్రిక్ కాంబినేషన్ కావడంతో ఫ్యాన్స్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఇక జనవరి 12వ తేదీన విడుదల కానున్న గుంటూరు కారం చిత్రాన్ని మాత్రం నాగవంశి నిర్మించారు. అయితే తాజాగా ఈ చిత్రం నుంచి ట్రైలర్ను మేకర్స్ విడుదల చేశారు. ఈ చిత్రంపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. అయితే ఈ ట్రైలర్తో ఆ అంచనాలను త్రివిక్రమ్ మరింతగా పెంచేశాడని చెప్పాలి. అయితే మరి ఈ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్న ఐకాన్ స్టార్ Allu Arjun వెంటనే ఈ ట్రైలర్ను వీక్షించారట. అనంతరం ఆయన మాట్లాడుతూ, సినిమాలో మాస్ సీన్స్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్కు నచ్చే సన్నివేశాలు ఉన్నాయి. ట్రైలర్ విడుదలకు ముందే అనుకున్నాను ఈ యొక్క ట్రైలర్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని, కానీ నేను అనుకున్న దానికంటే కూడా అద్భుతంగా ఉండడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మహేష్ బాబు యొక్క మాస్ ఎంట్రీతో మిర్చీల మధ్య ఆయన అలా స్టైల్గా నడుస్తూ ఉండడం నన్నైతే ఎంతగానో ఆకట్టుకుంది. ఓవరాల్గా ఈ ట్రైలర్ చూస్తేనే అర్థమైపోతుంది ఈ సినిమా ఏ పీక్స్లో ఉండబోతుంది అంటూ కొన్ని సంచలనమైన కామెంట్స్ చేశారట ఐకాన్ స్టార్ Allu Arjun. మరి ఈ కామెంట్స్ కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట వైరల్గా మారుతున్నాయి.